YSRCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరొక కీలక నిర్ణయం తీసుకున్నారు. అద్దంకి అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా అశోక్ కుమార్ చింతలపూడిని నియామకం చేశారు. అయితే పత్రికా ప్రకటన విడుదల చేశారు పార్టీ కేంద్ర కార్యాలయం. పల్నాడు జిల్లా గురజాలకు చెందిన ప్రముఖ డాక్టర్ అశోక్ కుమార్కు డాక్టర్గా చాలా మంచి పేరుంది, గుర్తింపు ఉంది. సంబంధం లేని వ్యక్తి నియామకంపై అద్దంకి వైసీపీలో చర్చ జరుగుతుంది. ఇప్పుడు పొరుగు జిల్లాల నుంచి తీసుకొచ్చి నియమించడంపై కార్యకర్తల్లో చర్చ జరుగుతోంది. కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడమని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటూ ఉండేవారు, అందరికీ తెలిసింది. అయితే అది సంక్షేమ పథకాల వరకే అని వైసీపీ నేతలు, కార్యకర్తలు అంతా భావించారు. కానీ 2024 ఎన్నికల టికెట్ల విషయంలో కూడా జగన్ అదే తీరును వ్యవహరించారు. అనేక స్థానాల్లో టికెట్లు స్థానికులకు కాకుండా పొరుగు జిల్లాల నుంచి తీసుకొచ్చి ఇచ్చారు. 2024 ఫలితం తర్వాత కూడా అదే ధోరణి కొనసాగుతూ ఉంది. దానికి ఉదాహరణే తాజాగా నిన్న నియమించిన అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జ్. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంకు చెందిన డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ను బాపట్ల జిల్లా అద్దంకి వైసీపీ ఇన్ఛార్జిగా నియమిస్తూ గత రాత్రి వైసీపీ కేంద్ర కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. దీని మీద చాలా అభ్యంతరాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇక్కడ వాళ్ళని మానేసి ఎక్కడి నుంచో తీసుకొచ్చి అద్దంకిలో పెడితే అద్దంకిలో జరుగుతున్న విషయాల గురించి, గతంలో జరిగిన విషయాల గురించి, ఇప్పుడు నడుస్తున్న విషయాల గురించి ఎలా తెలుస్తుంది అని చెప్పి అక్కడున్న కార్యకర్తలు, నేతలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఒక ప్రకటన రిలీజ్ చేశారు పార్టీ యొక్క ప్రకటన అయితే రిలీజ్ చేసింది. ఒకసారి మీరు స్క్రీన్ మీద చూస్తే రైట్ సైడ్ కనిపిస్తోంది. పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు డాక్టర్ అశోక్ కుమార్ చింతలపూడి గారిని అద్దంకి అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించడం అయిందని చెప్పి నిన్న సెప్టెంబర్ 12, 2025న ఆయన ఒక తాడేపల్లి నుంచి ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఇప్పుడంతా కూడా ఆసక్తిగా చూస్తున్నారు, ఎవరి అశోక్ కుమార్, అసలు ఎక్కడి నుంచి వచ్చాడు, మధ్యలో ఈయన ఎప్పుడు ఇదిగా చూడలేదు, ఎవరు కూడా ఎప్పుడు రాజకీయాల్లో తిరగలేదు. అసలు ఈయన ఒక డాక్టర్, వృత్తిరీత్యా ఈయన ఒక డాక్టర్, మంచి గుర్తింపు పొందిన ఒక డాక్టర్. సడన్గా ఈయన రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నారు? ఒకవేళ వస్తే సంబంధం లేని అద్దంకిలో ఆయన ఇటు పక్కన ఎందుకు ఆయన్ని నియమించడం జరిగింది, ఆయన ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది ఆరా తీస్తే కనుక పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంకు చెందారు ఈయన డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్. అయితే ఈయన్ని బాపట్ల జిల్లాలో అద్దంకికి వైసీపీ ఇన్ఛార్జిగా చేయడంలో అర్థం ఏంటి అని చెప్పి అందరూ ప్రశ్నిస్తున్న పరిస్థితి.